ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గురువారం విజయనగరం జిల్లా గజపతినగరం మండలం దత్తి గ్రామంలో పేదల సేవలో కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా లబ్ధిదారులకు నేరుగా పెన్షన్లు అందజేశారు. కిడ్నీ వ్యాధిగ్రస్తుడు పొంతూరు అప్పలరాజు ఇంటికెళ్లి పెన్షన్ అందించారు. సూపర్ 6 సూపర్ హిట్గా మారిందని, దేశంలోనే అతిపెద్ద సంక్షేమ కార్యక్రమమని ముఖ్యమంత్రి తెలిపారు. ఉదయం 11 గంటలకే రాష్ట్రవ్యాప్తంగా 82% పెన్షన్ల పంపిణీ పూర్తయిందని అధికారులు తెలిపారు. విశాఖపట్నం నుంచి హెలికాప్టర్లో దత్తి గ్రామానికి చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజావేదికలో ఏర్పాటు చేసిన గ్రామసభలో ప్రసంగించారు. గ్రామంలోని వృద్ధులు, వికలాంగులు, వితంతువులు తదితరులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారుల సమస్యలు విన్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం ద్వారా ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆర్థిక భరోసా కల్పిస్తున్నామని పేర్కొన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ పెన్షన్లు అందిస్తున్నామని, 63 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకొచ్చామని చెప్పారు. ఏటా 32,143 కోట్ల రూపాయల ఖర్చు చేస్తున్నామని వివరించారు. గత వైసీపీ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్నారు. తమ ప్రభుత్వం ప్రజాభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పారు. పెన్షన్ పెంచడం, 1వ తేదీ సెలవు రోజు ముందు రోజు పంపిణీ చేయడం వంటి చర్యలు దేశ చరిత్రలో మొదటిసారి అంటూ ప్రస్తావించారు. పేదల సేవ దేవుని సేవ అనే సూత్రంతో పనిచేస్తున్నామని, ఈ పథకం పేదలకు అండగా నిలుస్తుందని హామీ ఇచ్చారు.